Hi friends, welcome back to our channel baby honey vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే శనగపిండితో టేస్టీగా లడ్డూల రెసిపీని చూపించబోతున్నాను. ఇది ఇన్స్టెంట్ లడ్డు రెసిపీ. మీలో చాలామందికి తెలుసు, thokkudu లడ్డూలు తెలిసే ఉంటుంది. సో అందులోనే ఇది ఒక వేరియంట్. ఇది చాలా సింపుల్ వే. దీనికి మనం పాకం పట్టాల్సిన పని లేదు. వెరీ ఈజీగా టేస్టీగా ఉంటుంది. టెక్స్చర్ అయినా టేస్ట్ అయినా అచ్చం మనకి స్వీట్ హౌస్లో తిన్నట్లే ఉంటుంది. డెఫినెట్లీ ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మరి ఇక ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండి జల్లించుకుంటున్నాను. మీరు పిండి జల్లెడతో కనుక జల్లించుకుంటే మెత్తటి శనగపిండి తయారవుతుందన్నమాట. అలా జల్లించుకున్న మెత్తటి శనగపిండితో చేస్తే కనుక లడ్డూలు సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే ఇట్లే కరిగిపోతాయి. ఇంట్లో మీరు కొలత కోసం ఏ బౌల్తో తీసుకు ఏ బౌల్ తీసుకున్నా పర్వాలేదు. అయితే ఇన్ని అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా నా దగ్గర మెజరింగ్ కప్స్ ఉన్నాయి కాబట్టి అందులో హాఫ్ కప్ ఒకటి, వన్ కప్ ఒకటి తీసుకుంటున్నాను. హాఫ్ కప్ షుగర్ పౌడర్ తీసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే sugar powder two tablespoon add చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా ఈ విధంగా శనగపిండిని షుగర్ పౌడర్ని కొలిచి బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన మందంగా ఉన్న కడాయి తీసుకోవాలి. ఆ కడాయిలో హాఫ్ కప్పు దాకా పావు కప్పు నూనె, పావు కప్పు నెయ్యి వేసుకొని కాగనివ్వాలి. నెయ్యి కరిగేంత వరకు వేడి చేసుకోవాలి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా జల్లించుకున్న శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. కంపల్సరీ నూనె నెయ్యి రెండు వాడాలండి. అప్పుడే మీకు లడ్డు టెక్స్చర్ కేర్ కరెక్ట్గా వస్తుందండి. ఉండలు లేకుండా నెమ్మదిగా కలుపుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోండి. ఈ శనగపిండి నేతిలో ఒక పదిహేను లేదా ఇరవై నిమిషాల పాటు నిదానంగా చిన్న మంట పైన వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడు శనగపిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతాయి. అప్పుడు అలా వచ్చినంత మాత్రాన శనగపిండి వేగినట్లు కాదండి. ఇంకా మీరు గరిటెతో కలుపుతూ వేయించుకో వేయించుకుంటూనే ఉండాలి. కరెక్ట్గా వేగింది స్మెల్ అనేది తెలిసిపోతుంది. ఫస్ట్ మనకి పచ్చి వాసన వస్తుంది. వేగిన తర్వాత కొద్ది కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది అవుతూ ఉంటుందండి. సో ఇప్పుడు పిండి అయితే చక్కగా వేగిపోయిందండి. మనం శనగపిండి ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్టీగా వస్తాయండి లడ్డూలు. పచ్చి పచ్చిగా వేయించి పక్కన తీసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం బాగుండదండి. లడ్డూలు టేస్ట్ బాగా రావాలి అంటే బాగా వేయించుకోవాలి. సో
నిదానంగా శనగపిండి మాడిపోకుండా వేయించుకోవాలి. ఇలా వేగాక ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ప్యాన్ని పక్కకి తీసుకొని మనం కొలిచి పెట్టుకున్న షుగర్ పౌడర్ని తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. షుగర్ పౌడర్ వేసిన తర్వాత.
డ్రైగా అనిపించవచ్చు, కానీ కలిపిన కొద్ది వేడి ఆ వేడికి షుగర్ పౌడర్ కరుగుతుంది. అంతే, షుగర్ పౌడర్ వేసిన వెంటనే కలుపుతూ ఉండాలి. ఇందులోనే పావు కప్పు దాకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాజు వేసుకోవాలి. ఇలా మీరు కలుపుతూ ఉంటే పిండి మొత్తం దగ్గరికి అవుతుందండి. అనేది మీకు అయినా కొద్దీ సాఫ్ట్గా దగ్గరగా వచ్చేస్తుందండి. చల్లారిన తర్వాత మీరు చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. అలా కలుపుకున్నప్పుడు పిండిని ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. పది నిమిషాల తర్వాత పిండి అనేది లూజ్గా పోతుంది. అప్పుడు మనం లడ్డు ముద్దలను చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు లడ్డూని చుట్టేసుకుంటే అయిపోతుంది. నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకుంటే చాలా సాఫ్ట్గా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటాయండి. పాకం పని లేకుండా ఎంతో ఈజీగా చేసుకునే లడ్డూలు. అయితే మీరు చేసేటప్పుడు ప్రాసెస్లో కనుక పిండి ఎక్కువైనా షుగర్ ఎక్కువైనా కొద్దిగా అటు ఇటు అవుతుంది కదా, అలాంటప్పుడు మీకు రెండు టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఈ పిండి అనేది బాగా డ్రై అయిపోతుంది. మీకు లడ్డు చుట్టడానికి రావట్లేదు అనుకుంటే కనుక అలాంటప్పుడు స్టవ్ మీద పెట్టి కొద్దిగా షుగర్ పౌడర్ కొంచెం వేసి మంచిగా కస్ కొద్దిసేపు రోస్ట్ చేసుకోండి. తర్వాత చేతిలో నెయ్యి అప్లై చేసుకొని ముద్దలా చుట్టుకోండి. అంతే. అదే మీకు పిండి జారుడుగా ఉందనుకోండి, ప్యాన్లో కొంచెం మైదా పిండి లైట్గా రోస్ట్ చేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని ఆ పిండిని శనగపిండిలో వేసి కలుపుకొని లడ్డూలు చుట్టుకోవచ్చు. మీకు ఈ రెండు టిప్స్ అనేవి ఒకవేళ ఫెయిల్ అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి. అసలు ఫెయిల్ అవ్వదండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.